పాత బకాయిలు అడిగినందుకు ఏకంగా షాపు సిబ్బందిపై దాడికి పాల్పడ్డాడు ఓ యువకుడు. ఈ ఘటన హైదరాబాద్ నగరంలోని అమీర్పేటలో జరిగింది. హైదరాబాద్లోని కూకట్పల్లికి చెందిన అఖిల్ అనే యువకుడు అమీర్పేట ఆదిత్య ఎన్క్లేవ్లోని నీలగిరి బ్లాక్లో ఓ మొబైల్ రిపేర్ దుకాణానికి వెళ్లాడు. తన మొబైల్ రిపేర్ చేయాల్సిందిగా కోరాడు. అయితే ఆ యువకుడు గతంలో ఆ షాపు వారికి కొంత బకాయి ఉండటంతో ఆ బకాయి చెల్లించాల్సిందిగా దుకాణంలోని సిబ్బంది కోరారు. అందుకు నిరాకరించిన యువకుడు అంతటితో ఆగకుండా తన అనుచరులతో కలిసి సిబ్బందిపై విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడు. వారంతా షాపులోని సామగ్రిని సైతం ధ్వంసం చేశారు. ఆ షాపు సిబ్బంది ఆ యువకుడికి పాత బకాయి చెల్లించాలని అడగటమే ఈ గొడవకు కారణమైందని తెలిసింది. షాపు సిబ్బందిపై ఆ యువకులు దాడి చేయటం, షాపులోని సామాన్లను ధ్వంసం చేయటం అక్కడి సీసీ కెమెరాలో రికార్డైంది. ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్న ఎస్ఆర్ నగర్ పోలీసులు సంఘటనా స్థలికి చేరుకుని పూర్తి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం దాడికి పాల్పడిన 7 నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.